హాయ్ అండి, welcome back to BJR farms అండి. ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నటువంటి పిల్లలు అయితే మనకి భీమవరం రిచ్చివాటం మెట్టవాటం బ్రీడ్ అండి. ఇవి పిల్లలు చూడొచ్చు. అక్కడ కనిపిస్తున్నటువంటి మదర్ అయితే దాన్ని పిల్లలు చేయించడానికి యూజ్ చేసామండి. అది పెద్ద పెట్ట. అయితే చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీలు ఎలా ఉన్నాయో మనకి ఛానల్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి పిల్లల కోసం రెగ్యులర్గా మనకైతే మన ఛానల్లో ఉంటాయండి. ఇలాంటి పిల్లల కోసం అయితే మన ఛానల్ సంప్రదించండి. ఇది మనకి లాస్ట్ ఫిబ్రవరి ఆ టైంలో మనకి బ్రీడర్స్ కూడా కొన్ని చనిపోతే వాటి నుండి వచ్చే ఎగ్స్ని మనం పొదిగించి ఈ కోడి ద్వారా పొదిగించి ఇట్లా తయారు చేసామండి. చాలా పెద్ద బ్రీడర్ తాలూకు అండి ఇవి, కాకిడాకు వచ్చినటువంటివి. చాలా మంచి అవుట్పుట్, ఒక్కోటి హాఫ్ కేజీ వరకు కూడా ఉందండి. పూర్తిగా ఇప్పుడు 2.5 మంత్స్ అండి వీటికి. అయితే ఇలాంటి పిల్లల కోసం రెగ్యులర్గా మనమైతే ఛానల్లో బ్యాచ్ వైజ్ 8 పిల్లలు, మినిమం 10 పిల్లలు, 8 పిల్లలు మనం పెట్టడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు టైటిల్లో నెంబర్ చూసి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా కల్పిస్తామండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కాంటాక్ట్ అవ్వండి friends. Thank you, thank you so much.